Hello hi friends, welcome to my YouTube channel Bhargav Sunitha. రీసెంట్గా అయితే నాకు ఒక పాప పుట్టింది, మీకు అది అందరికీ తెలుసు. సో నా పాప పుట్టిన 1 మంత్ తర్వాత 30 డేస్ తర్వాత ఫస్ట్ మంత్ ఇలా ఫోటోషూట్స్ మనం చేసుకుంటూ ఉంటాం. ఇప్పుడు ఇది చాలా trending అయిపోయింది. ఫస్ట్ మంత్కి, సెకండ్ మంత్కి, థర్డ్ మంత్కి ఇలా ఫోటోషూట్స్ మన వీడియోస్ సోషల్ మీడియాలో ఎలా పెట్టుకుంటామో, సో అలాగే నా పాప కూడా, నా పాప జ్యోత్స్నకు కూడా అలాగే చేద్దామని చెప్పి అన్ఫార్చునేట్లీగా అనుకున్నాము, అప్పటికప్పుడు అనుకున్నాము. సో ఇంట్లో ఏమున్నాయి, బార్సల్కి ఏం గిఫ్ట్స్ వచ్చినాయి, ఆ గిఫ్ట్స్తోనే ఒకసారి చేస్తే ఎలా ఉంటుందని ఐడియాతోనే ఒకసారి నేను సునీత అయితే చేసాము. సో ఫస్ట్ అయితే మాకు ఈ Johnson's baby kits and Himalaya kits మాత్రమే వచ్చాయి. సో దాంతో ఫస్ట్ చేద్దామని చెప్పి ఇలాగా చేసుకున్నాము. సో ఉన్నంత వరకు అయితే మేము హ్యాపీగా చేసుకున్నాము. బయట నుంచి ఏ ఒక్క ఐటమ్ ఏం వాడలేదు. అక్కడ ఓన్లీ గ్రీన్ ఆకులు మాత్రమే నేను బయట తెంపుకొని ఇలా చేసుకున్నాము. సో ఈ వీడియో ఎలా చేసుకున్నాం అనేది, ఎలా చూపించాము అంటే ఆ సెలబ్రేషన్ ఎలా చేసాము ఫస్ట్ మంత్ అనేది మీకు చూపించాలని నేను ఈ వీడియో తీశాను. సో ఇది మా వీడియో. సో నెక్స్ట్ ఎలా తీయాలనేది కూడా నాకు ఇంకా క్లారిటీ వచ్చింది కాబట్టి నెక్స్ట్ టైం ఇంకొంచెం బెటర్గా తీస్తాను. Please support my channel Bhargav Sunitha.
hello Ammulu, ఇటు చూడు అమ్ములు.
Please bless my daughter Jyotsna.
Hi
Thank you, thanks a lot. Bye bye.
Hi.